రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతానికి రాజకీయాలు బాగా హాట్ హాట్ గా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటుపక్క ఆంధ్రాలో చూసుకుంటే లిక్కర్ స్కామ్, దాని వెనక ఆల్రెడీ శాండ్ స్కామ్ ఒకటి బయటకు రాబోతుంది. లిక్కర్ స్కామ్ ఇప్పటికే దేశంలోనే అతిపెద్ద స్కామ్ గా పేరొందింది. ఇక ఇటుపక్క మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ అంశం అనేది ఆ రాష్ట్రం మొత్తాన్ని కూడా కుదిపేసింది. ఆల్మోస్ట్ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది ఆ రాష్ట్ర ప్రజలు బలంగా నమ్ముతున్నటువంటి అంశం. దానికి సంబంధించి ఇంకా ఆధారాలు కూడా రావాల్సి ఉంది. దాని తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అతిపెద్ద అవినీతిగా మారింది. వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ అనేది అవినీతి కాదు, మొత్తానికి అదొక గూడు పుటాని లాంటిది, ఒక రహస్యమైనటువంటి అంశం అది. దాంట్లో ఆర్థిక లావాదేవీలు ఏమైనా జరిగాయా అంటే పెద్దగా ఏమి లేవని చెప్పొచ్చు. బట్ చేసినవి మాత్రం ఆ చర్యలు మాత్రం ఖచ్చితంగా నిబంధనలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు. ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా దేశద్రోహంతో సమానంగా మాట్లాడవచ్చు మనం. సో అలాంటి చర్యలు. ఇకపోతే కాళేశ్వరం అనేది పూర్తిగా అవినీతి పుట్ట అనేది ఇప్పుడు అక్కడ తెలంగాణ ప్రభుత్వం నియమించినటువంటి ఆ కమిటీ చెబుతున్నటువంటి మాట. అంటే ఇరు రాష్ట్రాల్లో ఆ మాజీ ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరి మేడకు కూడా బలంగా ఊచు బీసుకుంది. వాస్తవానికి ఒకరికొకరు దోస్తులే, ఇదేం వేరువేరు ఘటనలు కాదు. మనం మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో kcr ఆ తెర వెనకుండి లబ్ధి చేకూర్చే విధంగా చేశాడు అనేది బహిరంగ సత్యం. సరే, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో kcr పరిస్థితి ఏంటో మనం చూసాం. రెండు సార్లు గెలిచిన తర్వాత మూడోసారి kcr నమ్మలేదు. ఇక జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ ఒకసారే చూశారు, రెండోసారి అవకాశం కూడా ఇవ్వలేదు అనుకోండి. మొత్తానికి వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు మాత్రం నీకది నాకిది లాగా ఇరు రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టి వాళ్ళ స్వార్థ ప్రయోజనాలను బాగా వాడుకున్నారు. ఎందుకు స్వార్థ ప్రయోజనాలని మాట్లాడుతున్నాము అంటే, ఇక్కడ ఏపీలో లిక్కర్ స్కామ్ నిందితులేమో ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి శ్రావణ్ రావు అపార్ట్మెంట్ లో దాక్కుని డేటా మొత్తాన్ని కూడా అక్కడుండి అక్కడ స్టోర్ చేస్తారు. అలాగే ఆంధ్రాలోకి వచ్చేటప్పటికి ఆ జగన్మోహన్ రెడ్డి కోసం షర్మిల ఫోను kcr ట్యాప్ చేస్తారు. ఇది స్వయంగా వాళ్లే చెప్తున్నటువంటి మాట ఇప్పుడు. కాబట్టి అంటే ఇరువురు ఒకరికొకరు ఒకరి ప్రయోజనాలు ఒకరు ఇచ్చిపుచ్చుకోవటం అన్నట్టుగా ఇద్దరు చేశారు. పాపం ఇద్దరి మేడకు కూడా గట్టిగా ఉచ్చులు బిగించుకున్నాయి. ఇకపోతే తెలంగాణలో ఇప్పుడు ఆ తాజాగా ఏదైతే అక్కడ ఆ కమిటీ నివేదిక ఇచ్చిందో ఆ ఒకసారి ఆ నివేదికను పరిశీలిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆ ఇందులో చూడండి, గతంలో kcr ఒక మా ఒక మాట అన్నాడు. ఏమనంటే, మెదడు కరిగించి రక్తాన్ని రంగరించి నేను కాళేశ్వరం ప్రాజెక్టుని కట్టానని సీఎంగా ఉన్నప్పుడు kcr ఒక మాట అన్నాడు. నిజంగానే kcr అన్నమాట వందకు వంద శాతం నిజం. kcr అన్నమాట వందకు వంద శాతం నిజం. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఏదైతే ఇప్పుడు ఆ జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఉందో ఆ ఘోష్ కమిషన్ చెబుతుంది ఏమనంటే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక కమిటీయో ఒక ప్రభుత్వమో తీసుకున్న నిర్ణయం కాదు.
కేవలం kcr తీసుకున్నటువంటి నిర్ణయం, kcr అనే ఒక వ్యక్తి తీసుకున్న నిర్ణయమే ప్రాజెక్టు, దాని ఫలితమే లోపాల పుట్ట, అవినీతి, అక్రమాలు అని చెప్పి ఒక ఏదైతే ఆ న్యాయ కమిషన్ ని నియమించారో దీనికోసం ఆ కమిషన్ తేల్చి చెప్పింది. గతంలో kcr చెప్పినప్పుడు చాలా మందికి అర్థం కాలే, ఓహో kcr ముఖ్యమంత్రిగా ఉండి కష్టపడి కట్టించానని ఆ మాట చెప్పాడేమో అని అనుకున్నారు. కానీ కానీ kcr కరెక్ట్ గానే చెప్పాడు. కాబట్టి అర్థం చేసుకోవడంలోనే పొరపాటు. వాస్తవానికి దీనికి తా అంటే తందానా అన్నట్టుగా ఇప్పుడు ఎవరి మేడకి ఇది ఇంకా బలంగా చుట్టుకుంటుందంటే నాడు ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి హరీష్ రావు మెడకు, నాడు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి ఈటెల మెడకు. సో వాళ్ళ మెడకు కూడా బలంగా చుట్టుకుంటుంది. ఇందులో ఆ నిశ్శబ్ద దోషిగా ఎవరున్నారంటే ఈటలు ఉన్నట్టు చెప్పుకోవాలి. ఎందుకంటే అన్నిటికీ వాళ్ళు వాళ్ళు ఓకే అంటే ఈయన అనుమతులు ఇచ్చేయటం, ఆర్థిక అనుమతులు ఇచ్చేయటం. సో దీనివల్ల జరిగినటువంటి నష్టం అంతా ఇంత కాదు. దీనికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఇదేమి ఒక వీడియో రెండు వీడియోలు అయ్యేది కాదు. ఎందుకంటే చాలా కఠినమైన అంశాలను ఇందులో చెప్పడం జరిగింది. ప్రాజెక్టు నిర్మాణంలో ప్రతి అంశం కూడా kcr కనుసన్నంలోనే జరిగిందని నివేదిక స్పష్టం చేసింది. ఇది ఎంత అరాచకంగా ఉందంటే ప్రతిపాదించిన బ్యారేజు పొడవు కన్నా నదీ వెడల్పు ఎక్కువగా ఉన్నట్టు నిర్మాణ సమయంలో గుర్తించి అదనంగా ఒక బ్లాకును నిర్మించారని బయటపెట్టింది. కట్టకూడని చోట మేడిగడ్డ బ్యారేజ్ కట్టారని రిటైర్డ్ ఇంజనీర్ల కమిటీ నివేదికను తొక్కిపట్టి మరీ పనులు చేయించారని స్పష్టంగా వివరించింది. నిర్మాణ సంస్థకు లబ్ధి చేకూర్చేలాగా డిజైన్లలో ఆ డిజైన్లలో ఇష్టానుసారం మార్పులు చేసి అంచనాలు పెంచేశారు. అంటే నిర్మాణ సంస్థకు ఆర్థికంగా లాభం చేకూర్చడం కోసం వాస్తవానికి ఒక ప్రాజెక్ట్ అనేది ఆషామాషి వ్యవహారం కాదు. దానికి కేంద్ర జల సంఘం నుంచి కొంత అప్రూవల్ ఉండాలి. వాస్తవానికి ఇందులో కూడా సిడబ్ల్యూసి ఏదైతే కేంద్ర జల సంఘం ఉందో వాళ్ళ నివేదికలు రాకముందే ఇక్కడ పనులన్నీ కూడా ప్రారంభించేశారని కూడా ఈ కమిషన్ లో చెప్పింది. ఇక్కడ ఏ ఇంజనీర్ల బృందం కూడా ఇక్కడ బ్యారేజ్ కట్టాలని, ఇక్కడ ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇక్కడ సేఫ్ గా ఉంటుందని ఏ ఇంజనీర్ బృందం నిర్ణయించాల. కేవలం kcr నిద్రపోయే సమయంలో ఏమైనా గుర్తొచ్చిందేమో తెలియదు కానీ కాళేశ్వరం కట్టాలని ఆయన బుర్రలో వచ్చిన ఆలోచన. సరే, ఒక వ్యక్తికి ఆలోచన రాకూడదంటే మంచిదే. నీకు కాళేశ్వరం ప్రాజెక్టు ఆలోచన వచ్చినప్పుడు దానికి ఒక కమిటీని ఏర్పాటు చేయాలి, ఆ కమిటీ క్షుణ్ణంగా పరిశీలించాలి, కేంద్రం నుంచి అనుమతులు తీసుకోవాలి, సాధ్యాసాధ్యాలు పరిశీలించాలి. మెయిన్ ఈ వ్యవహారం అంతా కూడా ఇంజనీరింగ్ నిపుణుల మీద ఆధారపడి ఉంటుంది. భవిష్యత్తులో తలెత్తే ఇబ్బందులు ఏంటనేది తెలుసుకోవాలి. సో ఇవేమీ లేకుండా కేసీఆరే ఆలోచన సృష్టిస్తాడు, కేసీఆరే ఇంజనీర్ గా మారిపోతాడు, కేసీఆరే కాంట్రాక్టర్ గా మారిపోతాడు, కేసీఆరే ప్లాన్ గీసేవారుగా మారిపోతాడు. సో మొత్తం kcr కనుసన్నంలోనే జరిగింది. అప్పుడు మామకళలో ఆనందం కోసం హరీష్ రావు కూడా ఏంటంటే తా అంటే తందానా అన్నాడు. ఆయన హరి kcr సరే ఏదో చెప్పాడు, హరీష్ రావు ఒక ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు తన దగ్గర ఒక బృందం ఉంటుంది కదా, కనీసం చర్చించి మనం ఈ నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాం, ఇలా చేద్దాం అనుకుంటున్నాం, దీనివల్ల నష్టం ఏంటి, లాభం ఏంటి, భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు ఏంటి అనేది కనీసం ఆలోచన కూడా చేయలే. అలాగే అక్కడ కరెక్ట్ మేడిగడ్డ మీద అసలు బ్యారేజీ కరెక్ట్ కాదు, వేరొక ప్రాంతాన్ని పరిశీలించాలని అంతకు ముందు కమిటీ ఇచ్చిన నివేదిక పూర్తిగా తొక్కిపెట్టారు. ఆ నివేదికను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బయటపెట్టింది. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక లోపాలు. సరే అంతా సవ్యంగా ఉంటే ఎవడో పట్టించుకోబోదురేమో కానీ అది పక్కన పెడితే ఇప్పుడు దానివల్ల కూలిపోవడం వరకు కూడా, అంటే నష్టంతో పాటు ఆ ఎంత శ్రమ వృధా అయింది, ఎంత డబ్బులు వృధా, ఎవరి డబ్బులు అవన్నీ? తెలంగాణ ప్రజల డబ్బులు. సో ఇక్కడేమో ఆంధ్రాలోనేమో ఆంధ్ర ప్రజల సొమ్ముతోనేమో జగన్మోహన్ రెడ్డి జల్సాలు, మూడు వేల ఐదు వందల కోట్లు అనేది ఇప్పుడు బయటకు వచ్చినటువంటి చిన్న స్కామ్. అది నా ఉద్దేశంలో, నా దృష్టిలో అది చిన్నది. ఆల్రెడీ గతంలో షర్మిల అంది మూడు వేల ఐదు వందల కోట్లు మూడు వేల ఐదు వందల కోట్లు అన్నారు. లక్ష కోట్ల పైన స్కామ్ జరుగుతుంటే మూడు వేల ఐదు వందల కోట్లు ఏంటని. ఈ మూడు వేల ఐదు వందలు కేవలం కమిషన్లు, మనం మాట్లాడేది కేవలం కమిషన్ల రూపంలో వచ్చినటువంటి మూడు వేల ఐదు వందల కోట్లు మొత్తం గురించి మాట్లాడలేము. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, పాపం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ ఒకరి మేడకి ఒకటి ఉచ్చు బలంగా బిగిసాయి. పాపం దోస్తులుగా అప్పట్లో ఇద్దరు దోస్తులుగా ఉన్నారు, ఇప్పుడు దోస్తులుగానే అరెస్ట్ అవుతారేమో తెలియదు. కానీ ఇక అటు కేటీఆర్ మేడకు కూడా ఉచ్చు ఉంది. ఫార్ములా వన్ రేసుకు సంబంధించి ఆల్రెడీ విచారణ కూడా కేటీఆర్ వెళ్ళొచ్చాడు. సరే అది అది నడుస్తుంది అనుకోండి, దాంట్లో కూడా ఏ టైంలో అయినా అప్పట్లో కేటీఆర్ అరెస్ట్ అయిపోతాడని చెప్పి గట్టిగా ప్రచారం చేశారు. బట్ చివరికి ప్రస్తుతానికి ఇంకా కేటీఆర్ అరెస్ట్ అవ్వలేదు అనుకోండి. నిన్న కూడా ఆ అంటే kcr లో కూడా అరెస్టు భయం ఉంది. స్వయంగా kcr ఏ క్షణమైనా అరెస్టు చేయొచ్చు, ఏ క్షణమైనా ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు. అది హరీష్ రావు కావచ్చు, kcr కావచ్చు, ఈటెల కావచ్చు. పోనీ వీళ్లతోనే పోయిందా అంటే దీంట్లో పద్దెనిమిది మంది అధికారులు కూడా రేపు బలి పశువులుగా మారిపోతున్నారు. అందులో ఆ గతంలో సిఎస్ గా చేసినటువంటి వ్యక్తితో పాటు ఆ ఎవరో ఎస్కే జోషి, అతను సిఎస్ గా చేశారు. ఆ టైంలో నీటిపారుదల శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నాడు. ఆ Kaleshwaram irrigation project construction limited కి చైర్మన్ గా కూడా ఉన్నాడు. సో ఆ వ్యక్తి మేడకు చుట్టుకుంది. దాంతో పాటు ఆ స్మితా సబర్వాల్ పాత్ర కూడా ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రి సీఎంఓలో ఉన్నటువంటి ఆ స్మితా సబర్వాల్ కేబినెట్ అనుమతులకు విరుద్ధంగా వ్యవహరించారు. ఎందుకంటే ట్విస్ట్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ కి కేబినెట్ అనుమతి లేదంట, ఈ ప్రాజెక్ట్ కి కేబినెట్ అనుమతి లేదంట. సో ఇలాంటి ఇంకా మనకి ఇంకా రావాల్సిన నిజాలు చాలా ఉన్నాయి బయటికి. పూర్తిగా నివేదిక మొత్తాన్ని ఒకసారి స్టడీ చేస్తేనే కానీ ఇంకా అందులో ఏముందనేది తెలియదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చెబుతుందంటే దీన్ని ఆల్రెడీ కేబినెట్ లో ఆమోదించారు, కమేది ఏదైతే నివేదిక వచ్చిందో కమిషన్ నివేదిక. సో దీన్ని రేపొద్దున అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత అందరి అభిప్రాయాలు కూడా తీసుకుంటారు. అప్పుడు kcr, కేటీఆర్, హరీష్ రావు లేకపోతే ఈటెల వీళ్ళందరూ కూడా తమ వాయిస్ వినిపించవచ్చు. అవినీతి జరిగిందని అక్కడ నివేదికలో ఉంది, తప్పులు జరిగిందని ఉంది, కాదు అంటే ఎందుకు కాదో కూడా వాళ్ళు చెప్పాలి. రాష్ట్ర ప్రజలు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ తరువాత అన్ని పార్టీల నిర్ణయం తీసుకున్న తరువాత చట్టపరంగా మేము ముందుకెళ్తామని చెప్తున్నారు. బట్ అరెస్ట్ అయితే ఖాయం. ఎట్టి పరిస్థితుల్లో kcr గాని హరీష్ రావు గాని తప్పించుకునే అవకాశం లేదు. ఈటెల గాని ముగ్గురు మెడకు చాలా బలంగా బిగుసుకుంది. ఇందులో అంత స్పష్టంగా ఆ నివేదిక అయితే ఉంది. పైగా ఈ విచారణలో కూడా వీళ్ళెవరూ సహకరించాల. కమిషన్ ఒక్కోటి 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 తీగలాగితే డొంక కదిలినట్టుగా వాళ్ళు ఆధారాలు సేకరించారు, కానీ విచారణలో కూడా ఎక్కడా వీళ్ళు సహకరించలేదని చెప్పారు. ఏది ఏమైనా మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో మాజీ ముఖ్యమంత్రుల మెడకైతే అరెస్టు ఉచ్చు అయితే బిగుసుకున్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఎవరు ముందు అరెస్ట్ అవుతారనేది తెలియదు, కానీ రెండు రాష్ట్రాల్లో మాజీ ముఖ్యమంత్రులు అరెస్ట్ అయితే ఖాయమని చెప్పి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ నడుస్తుంది.